Hello friends, welcome to Hot Topics channel. ఈరోజు నేను గవర్నమెంట్ జాబ్స్ అనే ట్రాప్లో పడి యూత్ ఎలా తమ కెరీర్ నాశనం చేసుకుంటున్నారు అనే విషయాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. మొదటగా ట్వంటీ వన్ ఇయర్స్కో ట్వంటీ టూ ఇయర్స్కో డిగ్రీ అయిపోతుంది. డిగ్రీ అయిపోగానే ఎన్నో ఆశలతో అతను ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలంటాడు. చాలామంది మేము సర్వీస్ చేయాలంటారు, సర్వీస్ చేయడానికి ప్రభుత్వ ఉద్యోగాల్లోకి వచ్చామని చెప్తారు. అవన్నీ అబద్ధాలు, నేను నమ్మను. సోల్జర్స్ సంగతి వదిలేస్తే మిగతా జాబ్స్ అందరూ కూడా దాదాపుగా ninety nine point nine nine percent మంది వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేసే వస్తారు. ఆ, వాస్తవానికి అదే ఏదో అనదర్ మనీ ఏదో ఎక్స్పెక్ట్ చేసేసి. సరే, అవన్నీ పక్కన పెట్టేద్దాము. ఎలా ఈ గవర్నమెంట్ జాబ్లో మాయలో పడేసి వీళ్ళు ఎలా తమ కెరీర్ నాశనం చేసుకుంటున్నారో చూద్దాం. ముందు అసలు ప్రైవేట్ జాబ్కి గవర్నమెంట్ జాబ్కి మధ్య డిఫరెన్స్ చూద్దాం ఫస్ట్ ఒకసారి. గవర్నమెంట్ జాబ్లో అంతగా ప్రెజర్ ఉండకపోవచ్చు, కానీ ఈ మధ్య గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా చాలా ప్రెజర్గా ఉంటున్నాయి. రెండోది, అంత త్వరగా తీసేయలేరు. నీ పెర్ఫార్మెన్స్ సరిగా ఉన్నా, నీలో టాలెంట్ ఉన్నా లేకపోయినా తీసేయలేరు. కానీ సా- కానీ ప్రైవేట్ సెక్టర్లో ఉండదు. కొంచెం నీ పెర్ఫార్మెన్స్ ఉన్న తగ్గితే వెంటనే నిన్ను ఫైర్ ఫైరింగ్ ఫైర్ చేసే అవకాశం ఉంటుంది. మూడోది, గవర్నమెంట్ జాబ్లో నీకు టాలెంట్ ఉన్నా లేకపోయినా నీ సీనియారిటీని బట్టి నీకు ప్రమోషన్ ఇస్తానే ఉంటారు. కానీ ప్రైవేట్ సెక్టర్ అలా ఉండదు. నీలో టాలెంట్ ఉంటే మాత్రమే నీకు ప్రమోట్ చేస్తారు నిన్ను. మెయిన్ డిఫరెన్స్ ఇది. గవర్నమెంట్ జాబ్లో త్వరగా డిస్మిస్ చేయరు, ప్రైవేట్ జాబ్లో ఈజీగా డిస్మిస్ చేస్తారు. కానీ ఒకసారి మీరు కళ్ళు మూసుకుని ఆలోచించండి. మీ క్లాస్లో ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టిన వ్యక్తి ఎలా ఉంటాడంటే, వాళ్ళ క్లాస్లో అతను టాపర్ అయి ఉంటాడు. టాపర్ అయ్యి అతని మీద చాలా అంచనాలు ఉంటాయి. డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు, వస్తాడు, గవర్నమెంట్ జాబ్ ఏదో చిన్నదో పెద్ద ఒకటి కొట్టేస్తాడు. కానీ అదే క్లాస్లో వేరే వాడు ఒకడు ఉంటాడు, కిందనో మధ్యలో ఎక్కడోసారి. వాడు హైదరాబాద్ వెళ్ళి ఎక్కడో చోటకి వెళ్ళి ఒక ఏదైనా ఒక ఒక కోర్స్ తీసుకొని ఈరోజు సాఫ్ట్వేర్ సెక్టారు లేదా వేరే ప్రైవేట్ దాంట్లో ఇంజనీర్గానో చేరి నీకంటే ట్రిపుల్ శాలరీ తీసుకుంటూ ఉంటాడు. నీకు అనిపిస్తుంది అప్పుడు, అరే నేను అంత ఎంత టాలెంట్ ఉంది, నేను ఇక్కడ ఆగిపోయానే అనేసి. ఇలా నేనే కాదు, చాలామంది కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ తమకు ఎంతో టాలెంట్ ఉన్నా కూడా ఈ చిన్న చిన్న జాబ్స్లో పడేసి ఇలా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను మీకు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మీ దగ్గర టాలెంట్ ఉందని మీరు నమ్మితే, మీరు హార్డ్ వర్క్ చేయగలిగితే మీకు ప్రైవేట్ సెక్టర్లోనే మీరు ఈజీగా, మీకు టాలెంట్ ఉంటే ఈజీగా మీ పైన ఉన్న వాళ్ళు మిమ్మల్ని గుర్తించేసి పైకి తీసుకెళ్తూ ఉంటారు. ఫర్ సపోజ్ ఈరోజు ఆ, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక ఉద్యోగి ఉన్నాడు అనుకుందాం. ఎ- నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకు అంటున్నానంటే, చాలామంది ఏం ఎక్స్పెక్ట్ చేసి గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అవుతారు మీ అందరికీ తెలుసు. ఫర్ సపోజ్ నీ శాలరీ ఒక నలభై వేలు అనుకో. నీకు ఎక్స్ట్రాగా ప్రజల నోర్లు కొట్టేసి ఒక నలభై వేలు, నలభై వేలకు ఇంకో నలభై వేలు, ఇంకొక అరవై వేలు ప్రజల నుంచి లంచాల రూపంలో ఎట్లా తీసుకుంటావు. కానీ ఈరోజు నీ సహచరుడు, నీకంటే తక్కువ మార్క్స్, తక్కువ సెకండ్ క్లాస్ నుండి థర్డ్ క్లాస్ నుండి పాస్ అయిన వ్యక్తి సాఫ్ట్వేర్ డెవలపర్ అయ్యి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి two lakhs three lakhs salary తీసుకుంటున్నాడు. అక్షరాల రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా. మీరు ఏం సాధించినట్లు? ఇంకా ప్రజల నుంచి లంచాలు తీసుకుంటున్న తిట్లు మీకు వస్తాయి, మళ్ళీ గ్రోత్ ఉండదు. ప్లస్ మీరు గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ వచ్చిన తర్వాత మీరు ఎంత టాలెంట్ ఉన్నా సరే, మీ పైన ఉన్న వాళ్ళు మీకంటే తక్కువ తక్కువ క్వాలిఫికేషన్ ఉన్నా సరే సీనియారిటీ మీదనే ప్రమోషన్లు వస్తాయి. నీ దగ్గర ఏదో ఎక్స్ట్రా టాలెంట్ ఉందనేసి ఎవరో గుర్తించేసి నేను ఒకేసారి పైకి తీసుకెళ్ళాలంటే ఏమీ ఉండవు. కానీ ప్రైవేట్ సెక్టర్లో మీరు గుర్తుంచుకోండి, నువ్వు ఇరవై వేలకి ఈరోజు జాయిన్ అయినా నీ దగ్గర హైలీ టాలెంట్ ఉంటే ఖచ్చితంగా నిన్ను తీసుకెళ్ళి ఎక్కడో పైనకి వచ్చి పెడతారు. నేను చాలామందిని చూశాను. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఆ, గూగుల్ గూగుల్ కంపెనీ సీఈఓ తెలుసు కదా, సత్య నాదెళ్ల, I mean Sundar Pichai లేదా మైక్రోసాఫ్ట్ సత్య నాదెళ్ల, ఇద్దరు ఎవరైనా పర్లేదు. వాళ్ళు యాక్చువల్ వాళ్ళు ఒకేసారి సీఈఓలు అయి ఉండరు, కానీ వాళ్ళు ఎక్కడో చిన్న స్థాయిలోనో మధ్య స్థాయిలోనో ఎక్కడో ఒకచోట ఉద్యోగంలో జాయిన్ అయి ఉంటారు. వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ని గుర్తించి ఈ రోజు మైక్రోసాఫ్ట్ కావచ్చు, గూగుల్ కావచ్చు, వాళ్ళ సీఈఓలుగా చేసింది. మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా జాయిన్ అయ్యారు, మధ్యలో గ్రూప్ గ్రూప్ సిలో జాయిన్ అయి ఉంటారు, గ్రూప్ బిలో జాయిన్ జాయిన్ అయి ఉంటారు. మీరు ఎన్ని సంవత్సరాలకి మీరు ఒక ఒక డిపార్ట్మెంట్ హెచ్ఓడి అవుతారు? ఒక సివిల్ సర్వీస్ వాళ్ళు హెచ్ఓడీలు అయితే అయి ఉన్నారేమో. ఎన్ని సంవత్సరాలకి అవుతారు? ఒక నలభై సంవత్సరాలకి, ముప్పై సంవత్సరాలకి? గుర్తుపెట్టుకోండి. మీకు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు గవర్నమెంట్ జాబ్ అంటే మోజు ఉంటే ఓ త్రీ టు ఫోర్ ఇయర్స్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి. తర్వాత ఇన్ కేసు మీరు అందులో సక్సెస్ అవ్వలేకపోతే మీలో ఉన్న హిడెన్ టాలెంట్ని గుర్తించేసుకొని ఆ సెక్టర్ వైపు మీ ఫుల్ కాన్సన్ట్రేషన్, మీ ఫుల్ హార్డ్ వర్క్ చేయండి, మీరు పీక్స్కి వెళ్ళిపోతారు. మీకు కేఎఫ్సి చికెన్ తినే ఉంటారు చాలామంది. కేఎఫ్సి ఈరోజు నూట యాభై ప్లస్ కంట్రీస్లో తన అవుట్లెట్స్ని ఇస్తుంది. కేఎఫ్సి ఫౌండరు శామ్ హంటర్స్ అనేది ఒక పేరు ఉంటుంది. అతను రిటైర్ అండ్ అరవై సంవత్సరాల దాకా ఏదో కంపెనీలో పనిచేశాడు. రిటైర్ అయిన తర్వాత బయటకు వచ్చి బాధపడ్డాడు, నా అరవై సంవత్సరాల నా అత్యుత్తమ కెరీర్ మొత్తం కూడా ఏదో కంపెనీని లాభ పెట్టాను, నేను నాకంటూ ఇంత టాలెంట్ ఉంది, ఏదో సొంతంగా చేయాలనేసి అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో కేఎఫ్సీ స్టార్ట్ చేశాడు. ఈరోజు కేఎఫ్సీ ఎలా ఉందో మీరు అందరూ చూస్తున్నారు. అలాగే మీరు కూడా మీలో ఏదైనా హిడెన్ టాలెంట్ ఉంటే అది గవర్నమెంట్ జాబ్ సెక్టర్ వైపు పెట్టేసి ఆ జూనియర్ అసిస్టెంట్ జాబ్, ఇంకొక జాబ్ ఇంకో జాబ్ దాంట్లో ఇరుక్కొని ఇటు ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక సఫర్ అవ్వద్దు. మీ మీకు టాలెంట్ ఉంటే పలానా సెక్టర్ వైపు నేను రాణించగలను అనుకుంటే నిర్దాక్షిణ్యంగా అటువైపు వెళ్ళేసి దాంట్లో పిక్స్కి వెళ్ళిపోండి. మీకు గుర్తింపు వస్తుంది, మనీ వస్తుంది, అన్ని సమాజంలో సొసైటీలో అన్ని గుర్తింపు వస్తుంది. రెండో విషయం, ఈ మధ్య నేను సోషల్ మీడియాలో కొన్ని చూస్తున్నా, ఒక సివిల్స్ రిజల్ట్ సివిల్స్ రిజల్ట్ ఏదో రిలీజ్ అవుతుంది, దాంట్లో ఒక ఒక వెయ్యి పోస్టులు ఉంటాయి. వెయ్యి పోస్టుల్లో ఒక్కడ మాత్రమే ఒక ఆటో డ్రైవర్ కొడుకు ఎవరో జాబ్ కొడతారు. వాడిని చూసి మనం అందరం గుడ్డలు చించుకొని వెళ్ళి అన్ని పనులు పక్కన పెట్టేసి సివిల్స్కో గ్రూప్ వన్కో ప్రి ప్రిపేర్ అవ్వాలని ఎరగొట్టేయాలని అక్కడ ఒక నాలుగైదు సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకుంటాం. మీరు ఎప్పుడైనా గమనించండి, మిగతా తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది సివిల్ సర్వీసెస్లో అందరు డబ్బులు ఉన్న వాళ్ళు అయి ఉంటారు, డబ్బులుండి మంచి కోచింగ్ సెంటర్లలో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు. వీడు ఒక్కడ మాత్రమే ఉంటాడు ఆటో డ్రైవర్ కొడుకు. వాడిని ఒక్కని చూసేసి మీ కెరీర్లో స్పాయిల్ చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్కరిని చూసి మీరు కెరీర్లో స్పాయిల్ చేసుకోవద్దు. రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ ఇప్పుడు ఏదో అవకతవకలు జరిగినాయి అంటున్నారు, కానీ రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు న్యూస్ పేపర్ చూసింటే మిగతా వాళ్ళందరూ తెగ ఇంటర్వ్యూలు ఇచ్చి ఉంటారు. ఎవరో ఒక అబ్బాయి అబ్బాయి నేను జాబ్ కొట్టాడు, పూర్ అబ్బాయి, రిక్షా పుల్లర్ కొడుకు, ఆటో డ్రైవర్ కొడుకు ఎవరు ఉంటారు. వాడిని చూసేసి చాలామంది వెళ్ళి గ్రూప్ వన్ ఎరగదీయాలనేసి ఎలుగు జాయిన్ అవుతారు. గవర్నమెంట్ జాబ్లు అనేవి చాలా లిమిటెడ్, రెగ్యులర్గా వెయ్యరు, మీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. రెండో విషయము, లాస్ట్ టైం గ్రూప్ టూ తీసుకుంటే తొమ్మిది వందల ఐదు పోస్టులు దాదాపు ఐదు లక్షల మంది అప్లై చేశారు. ప్రాబబిలిటీ చెక్ చేసుకుని less than two percent probability అంతే. సో దయచేసి మీరు వెళ్ళిపో మీరు వెళ్ళొద్దు. రెండో విషయం కూడా చెప్తున్నాను, గవర్నమెంట్ జాబ్స్లో గ్రోత్ ఉండదు. ఆ ముప్పై వేలు నలభై వేలు శాలరీనే ఏదో ప్ర ఈ మధ్య ప్రెజర్ కూడా చాలా ఎక్కువ పెడుతున్నారు.
సరే, మీరు నిజంగా నేను ప్రజలకు సేవ చేయాలి అలా అనుకుని ఆ జీరో పాయింట్ వన్ పర్సెంట్ కొంతమంది జెన్యున్ జెన్యున్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు కష్టపడతారు, పెద్ద జాబులు కొడతారు. పెద్ద జాబులు కొట్టిన తర్వాత వాళ్ళకి ఎదురయ్యే అనుభవాలు ఎలా ఉంటాయో నేను చెప్తానండి. అశోక్ ఖేమ్కా అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు ఒక అతను ఉన్నాడు, కేరళ కేడర్ కేరళ కేడర్ అనుకుంటా. అతను ఈ పదిహేడు సంవత్సరాల కెరీర్లో అతనికి వచ్చిన ట్రాన్స్ఫర్లు ఇరవై రెండు మంది, ఇరవై రెండు సార్లు అతనికి ట్రాన్స్ఫర్ వచ్చింది. అంటే అతను ఇరవై రెండు సార్లు ట్రాన్స్ఫర్ వచ్చిందంటే అతను ఎంత నిజాయితీగా పనిచేసాడో మనం అర్థం చేసుకోవచ్చు. నిజాయితీకి మన దేశంలో ఇచ్చే బహుమానం అదే. నువ్వు ఎంత పెద్ద జాబ్ కొట్టినా కానీ రాజకీయ నాయకుల పాదాల కింద నలిగిపోవాల్సిందే. రెండవది, గవర్నమెంట్ జాబ్ కొట్టినా నీలో ఎంత టాలెంట్ ఉన్నా నిన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. చాలామంది తొక్కేయాలని చూస్తారు. మీ నీ సుపీరియర్ ఎవరైతే ఉన్నారో అతనికి మీ అంత నాలెడ్జ్ లేకపోయినా కానీ ఇక్కడ హైరార్కీ ఎంత, సీనియర్కి మాత్రమే ప్రమోషన్ ఇస్తారు. నువ్వు జూనియర్ అయినా నీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా నిన్ను ఒకేసారి పైకి తీసుకెళ్లరు, వాడి తర్వాత మాత్రమే రావాలి. వాడికి నువ్వు ఏదైనా ఎదురు తిరిగినా, ఏదన్నా సక్రమంగా నువ్వు నేను నిజాయితీగా పనిచేస్తానన్నా వాడు నీకు చుక్కలు చూపిస్తారు, ఇక నిన్ను తొక్కేయాలని చూస్తారు. అందుకనేసి మీకు టాలెంట్ ఉంటే ప్రైవేట్ సెక్టర్ లేదా సెల్ఫ్ ఎంప్లాయిడ్, నాకు తెలిసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది చాలా బెటర్. సెల్ఫ్ ఎంప్లాయ్కి వెళ్ళి మీ టాలెంట్ని మీరు నిరూపించుకొని పిక్స్కి వెళ్ళిపోండి. ప్రైవేట్ సెక్టర్లో మీ టాలెంట్ని ఎలా గుర్తిస్తారో నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి ఆల్ఫా ఆల్ఫాబెట్ సీఈఓ అంటే గూగుల్ మాతృ కంపెనీ ఆల్ఫాబెట్ అంటారు, ఆల్ఫాబెట్ కంపెనీ. ఒకసారి అతను గూగుల్ హెడ్ ఆఫీస్కి వెళ్ళాడంట. వెళ్తే అక్కడ అందరూ లేచి అతను విష్ చేస్తున్నారు, కానీ ఒక ఎంప్లాయీ మాత్రం అతను ఆ విండోలో నుంచి అటే తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. అతను వెంటనే ఆఫీసర్ రూమ్లోకి వెళ్ళేసి, ఎందుకు అతను నేను వచ్చినా కానీ పైకి లేదు, అతనే అతను అలాగే విండో వైపే చూస్తున్నాడు, అతను జాబ్ చేయడా అని అడిగితే అతను చెప్పాడంట, సార్ మనం లాస్ట్ టైం ఒక ఐడియాని ఇంప్లిమెంట్ చేసాం కదా, ఐడియా ఇచ్చింది ఇతనే, అతను ఎప్పుడు అటే చూస్తుంటాడు అని చెప్పాడంట. వెంటనే ఆల్ఫాబెట్ సీఈఓ ఆ చిన్న విండోని తీసేసి ఒక పెద్ద విండోని పెట్టాడు. దాని అర్థం ఏంటంటే, ఇంతకుముందు చిన్న విండో ఉంటేనే ఒక చిన్న ఐడియా ఇచ్చావు, ఈసారి పెద్ద విండో పెడుతున్నాను, పెద్ద ఐడియా ఇవ్వండి, లేదా నీ టాలెంట్ బయట పెట్టండి. అలా ప్రైవేట్ కంపెనీలో ఒక వ్యక్తిలోని టాలెంట్ని అలా గుర్తిస్తాయి. నీకు ఒకేసారి నీలో టాలెంట్ ఉండే ఒకేసారి నేను ఎక్కడో తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడతాయి. గవర్నమెంట్ సెక్టర్ అలా కాదు, నీలో ఎంత టాలెంట్ ఉన్నా సరే నువ్వు జూనియర్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయితే జూనియర్ అసిస్టెంట్గానే ఉండాలి. నీ సమయం వచ్చినప్పుడు మాత్రమే నీకు ప్రమోషన్ ఇస్తారు. ఆ సమయం కూడా రాలేదా, లేదా రాజకీయ నాయకులకి ఏదైనా వాళ్ళు చెప్పిన పని చేయలేదా, నేను అలాగే అలాగే ఆపేస్తారు ఇక. సో నువ్వు ఎంత నిజాయితీగా ఉండాలనుకున్నా ఈ సొసైటీ నిన్ను నిజాయితీగా ఉండనివ్వదు. రాజకీయ నాయకుల పాదాల కింద నీ జీవితం నలిగిపోవాల్సిందే. ఫర్ సపోజ్ ఈ మధ్య రీసెంట్గా ఏపీపీఎస్సీ వాళ్ళు ఏదో ఎండోమెంట్ నోటిఫికేషన్ ఒకటి వేస్తామని అంటున్నారు. ఆ నోటిఫికేషన్ ఇంకా రాలా, కానీ కోచింగ్ సెంటర్లు ఎప్పటి నుంచి హడావిడి చేస్తున్నాయి. మీరు ఆ కోర్సు కొనండి, ఎట్ట వస్తే జాబ్ వస్తుంది, ఎట్ట వస్తే జాబ్ వస్తుంది అనేసి రకరకాల వింత వింత చేష్టలతోటి, రకరకాల మోటివేషన్ మాటలతోటి మిమ్మల్ని ఈ గవర్నమెంట్ జాబ్ అనే విశ్వవిద్యాలయంలోకి లాగేస్తున్నారు వాళ్ళ స్వార్థం కోసము. వాళ్ళు మీకు ఇస్తుంది చదువు కాదు, వాళ్ళు మీతో వ్యాపారం చేస్తున్నారు. ఆ వ్యాపారం కోసం మాత్రమే ఈ మాయ మాటలు లాంటి మోటివేషన్ మాటలు మీకు చెప్తున్నారు. దయచేసి ఆ ట్రాప్లో పడద్దు. మీకు నిజంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనో వచ్చిన తర్వాత కూడా సఫిషియంట్ టైం ఉంటుంది, నిదానంగా ప్రిపేర్ అవ్వండి. లాస్ట్ టైంలో లాస్ట్ టైం ఎండోమెంట్ ఎగ్జామ్లో టాపర్ కూడా ఏ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోలేదు, మహా అయితే వాళ్ళ దగ్గర నుంచి టెస్ట్ టెస్ట్ పేపర్స్ అట్లాంటివి తీసుకున్నాడు. ఆ సార్ నాకు బాగా తెలుసు. సారు సెల్ఫ్గా చదువుకొని టాపర్ అయ్యాడు. అప్పుడున్న అరవై పోస్టులోనే రెండు వందల పదకొండు మార్కులతోటి మోహన్ సార్ అని నాకు బాగా తెలుసు. ఆ సార్ టాపర్ అయ్యాడు. దయచేసి మీరు ఈ కోచింగ్ సెంటర్లో వాళ్ళు చాలా మోటివేటెడ్గా చెప్తుంటారు, ఇంత ఈజీగా జాబ్ కొట్టచ్చు, అంత ఈజీగా జాబ్ కొట్టచ్చు అని. ఆడేసి వంద పోస్టులకి ఒక లక్ష మంది అప్లై చేస్తారు. ఆ లక్ష మందిలో కనీసం పదివేల మంది ఆ ఫేమస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో తీసుకుంటారు. అందరికి జాబ్స్ ఇస్తారా? ఇవ్వలేరు కదా వాళ్ళు. సో మీరు మీ టాలెంట్తోనే మీరు బతకండి దయచేసి. ఈ మనకి ఎకానమీలో చెప్తాడు రగ్నార్ నర్క్స్ అనే వ్యక్తి, పేదరిక విషవలయము, ఆ విషవలయంలో చిక్కుకున్న వాళ్ళు ఎవరు బయటకు రారు అనేసి. మీరు కూడా అంతే, ఈ గవర్నమెంట్ జాబ్ సాధించాలన్న విషవలయంలో చిక్కుంటారు. ఒకటి రెండు సార్లు దగ్గర దగ్గర దాకా వచ్చేసి జాబ్ రాదు. సో మీకు ఒక ఆశ కలిగింది, నేను ఈసారి దగ్గరికి వెళ్ళాను, ఇంకోసారి ఇంకా జాబ్ కొడతానేమో అనేసి ఆ విషవలయంలో చిక్కుకుని పోయి ఇన్ కేస్ జాబ్ రాకపోతే అలానే ఉండిపోతారు. తర్వాత మీరు ఏం నేర్చుకోవాలన్నా మీ దగ్గర స్కిల్ ఉండదు, ఎటు వెళ్ళలేరు. సో దయచేసి ఒకసారి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. గవర్నమెంట్ జాబ్ కొట్టాలని మీది మీ డ్రీమ్ అయితే త్రీ టు ఫోర్ ఇయర్స్ మాత్రమే ప్రిపరేషన్లో ఉండండి. త్రీ టు ఫోర్ ఇయర్స్లో మీకు జాబ్ రా జాబ్ రాకపోతే దాన్ని వదిలేసి వేరే ఆల్టర్నేటివ్ సోర్సెస్ వైపు తీసుకోండి. మరీ ముప్పై నాలుగు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల దాకా గవర్నమెంట్ జాబ్ కోసం అలాగే ఆశలు పెట్టుకొని మాత్రం ఉండొద్దు. ప్రతి ఒక్క మనిషిలో ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe.